ఇప్పుడు ఇంకొక విషయం తల్లి, ఈ మానవ జన్మ అన్ని జన్మల కంటే ఉత్తమమైన జన్మ అని మన వాళ్ళు పెద్దవాళ్ళు చెప్పారు కదా తల్లి. ఏ ప్రాణి అయినా పుట్టిన పిల్లను పుట్టినట్టే బాయిలేస్తే ఈదుకొని వస్తుంది. ఈ తెలివైన బిడ్డను బాయిలేస్తే ఇప్పుడు చూడండి అట తెలివైన వాడు చెప్పండి, ఇది ప్రాక్టికల్ కదా. అప్పుడు పుట్టిన కుక్క పిల్లని బాయిలేయి, అది ఈదుకొని బయట వచ్చేస్తా ఉంది. ఈత ఎవరు నేర్పించారు దానికి తల్లి? మరి ఎంత తెలివైన నువ్వెందుకు నేర్చుకోలేదు? ఎక్కడ పెట్టావు నువ్వు మునిగి పుడుతున్నావు. ఆ ప్రాణి పుట్టుకతోనే వస్తుంది, పుట్టుకతోనే అది జ్ఞానం నువ్వు జ్ఞానా? బాగా పరిశీలన చేసుకోవద్దా? మానవుడు గురువు పైన ఆధారపడాలని ఇక్కడ అర్థమైంది. దానికి ఏ గురువు అవసరం లేదు, దాని పరిధి లిమిటెడ్. మానవుడు పరిధి అన్లిమిటెడ్. ఎందుచేత? మానవుడు మాధవుడుగా ఎదగలడు, మానవుడు రాక్షసుడుగా పతనం అవ్వగలడు, మానవుడు 10 మందిని పోషించగలడు, మానవుడు 10 మందిని ద్వేషింపగలడు, నాశనం కూడా చేయగలడు. అంతే కదా. నీటికి తడిపే గుణం ఏముంది, అగ్నికి కాల్చే గుణం ఏముంది? నీకు రెండు గుణాలు ఉన్నాయి. ప్రేమించే కళ్ళు ఉండే విధానం వేరు, కోపం వస్తే అగ్ని ఉండే గుణాలు వేరు. అయ్యో కాళీమాత చూడద్దు, నేను భస్మైపోతానంటాడు. అవునా కాదా? రెండు గుణాలు దేనికి ఉన్నాయి? ఐదు కూడా మనిషికి ఉన్నాయి. కానీ పంచభూతాల కంటే ఎక్కువ శక్తి మనిషికే ఉంది. ఎవరిపైన ఆధారపడకుండా స్వతహాగా జీవించే శక్తి మనిషికే ఉంది. కానీ ధర్మాన్ని తెలియబడాలంటే మాత్రం గురువు కావాలి. గురువు లేకపోతే మునిగిపోతావు. నీకు ఈత రాలేదు కదా పుట్టుకతోనే, ఆ ప్రాణులకైనా ఈత వచ్చింది, నీకు రాలేదు కదా. కాబట్టి నువ్వు ఈత నేర్చుకోవాలంటే గురువు దగ్గరికి వెళ్ళాల్సిందే, గురు బోధలు వినాల్సిందే, సత్యము తెలుసుకోవాల్సిందే. తెలుసుకున్న తర్వాత అన్ని ప్రాణుల కంటే నీవు గొప్పవాడు. తెలుసుకోకపోతే అన్నిటికంటే నువ్వు తక్కువ. రెండు గాళ్ళ జంతువు అంటారు దీన్ని. అది నాలుగు గాళ్ళ పశువు అయితే ఇది రెండు కాళ్ళ పశువు. అవునా కాదా తల్లి? దేనిలో గొప్ప మనం? బలములో గొప్ప అంటావు, ఏనుగు కంటే నువ్వు గొప్ప. నాకు విపరీతమైన కోపం అంటావు, పులి సింహాల కంటే నువ్వు గొప్ప. నేను తెలివైన వాడు అంటావు, నక్క కంటే నువ్వు గొప్ప. అందుకని ఎక్కువ తెలివైన వాడైతే నక్క జిత్తులు అంటారు. మన వాడిని అంటారు కదమ్మా, ఎక్కువ తెలివైన ఏమంటారు? నక్క జిత్తులు అంటారు. ఆ నక్క కంటే నువ్వు గొప్ప కాదు. ధనవంతుడు నేను అంటావు, సీమ కంటే నువ్వు గొప్ప కాదు. ఒక రాయి ఎత్తు, ఆ రాతి కింద ఎన్ని నూకలు ఉంటాయో, ఎవరు పోసినారు అక్కడ నూకల్లో? అది ఏమైనా వానకు తడుస్తుందా? తడవదు. మరి అన్ని బచ్చి అంత బచ్చి ఎట్ట తెచ్చుకునింది అది? నువ్వు ఎక్కడ ధనవంతుడు? దాని ఆహారంకో ఏం వచ్చినా అడ్డు లేదు, క్షేమంగా ఉంటుంది. కాబట్టి మానవుడు దేనిలో గొప్ప కాదు, ఒక జ్ఞానంలోనే గొప్పవాడు. జాలి, దయ, కరుణ, మైత్రి కలిగి ఉంటేనే మానవుడు అని ప్రహ్లాదుడు చెప్పాడా లేదా తల్లి? సాధు జంతువులను బాధింపవలదయ్యా.
అని చెప్పాడా లేదా? ఎప్పుడు కానీ హరినామ స్మరణ చేసే వాళ్ళని కించపరచద్దు, భక్తులను తక్కువ చేయొద్దు, సర్వజీవులలో పరమాత్మ ఉందని తెలుసుకో అని ఉపవాద చేస్తే కూడా ఆయన ఏమన్నా విన్నాడా? ఎందువల్ల? అహం రహితం కాలేదు కాబట్టి. ఇప్పుడు మనకు అహం రహితం అయిపోయింది. ఇప్పుడు మనం వినకపోతే ఏమంటాం తల్లి? ప్రహ్లాదుడు వాళ్ళ తండ్రికి మనకు తేడా లేదు. ఇంటే గురువు చెప్పినటువంటి మాటను విని, బుద్ధిగా విని, భోజనం తిని, ఇతరులలో తొంగి చూడకుండా హాయిగా ఉంటే చాలు, అంతే కదమ్మా. అంతే, హాయిగా చింతలేని వాడికి సంతలో కూడా నిద్ర వస్తుంది. చింత ఉండేవాడికి ఏసీ ఎంత ఫాస్ట్ పెట్టినా నిద్ర రాదు, చలి వస్తుంది, నిద్ర రాదు. కాబట్టి ఈ రకంగా మనం నేర్చుకొని ఏ విధంగా ఉండడం కరెక్టే కానీ ఏరే మార్గంలో ఉండడం మనకు కరెక్ట్ కాదు. ఇంకొక విషయం చెప్పనా, మన సృష్టి క్రమము నుండి కూడా మనకి మొట్టమొదట వేదాలు, ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు, భగవద్గీత, రామాయణ, భారత, భాగవత, ఇతిహాస పురాణాలు అన్నీ కూడా ఒక మానవుడి కోసమేనా, ఇతరమైన ప్రాణుల కోసమా? ఇప్పుడు మానవుడు తెలివైనవాడు అంటావా? వీడు తెలివి తక్కువవాడే కాబట్టే కదా ఇన్ని అవసరం వచ్చింది, అవునా కాదా తల్లి? ఇప్పుడు మానవుడు తెలివైనవాడు అంటే ఏ ప్రాణికి లేని శాస్త్రాలు వీడికి ఒక్కడికే ఇంత ఎందుకు అవసరం వచ్చింది చెప్పు తల్లి, అవునా కాదా? ఇప్పుడు అది ఆ రోజు నుంచి వాటి జీవనాలు కొనసాగుతున్నాయా లేదా? మాకు కష్టం వచ్చింది ఏమైనా ఒక మంత్రి పోయి చెప్పుకున్నాయా? నాకు ఈరోజు కరువు వచ్చినాయా చెప్పుకున్నాయా? మానవుడు ప్రభుత్వం సహాయం చేసినా సార్లా, తల్లిదండ్రులు సంపాదించింది ఉండే సార్లా, ఎంత చేసినా సాలడం లేదు. ఇప్పుడు ఎవరు బలహీనులు తల్లి, అవునా కాదా? ఈ బలహీనత కారణం ఆశ, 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 ఆశ. ఒక పెద్ద షాపు ఉందంట తల్లి. ఆ షాపు యజమాని అనుకున్నాడు, ఏమి మనం ఎంత సంపాదించి మాత్రం ఎత్తుకొని పోతామా, అందరికి ఇచ్చేస్తే ఏం పోతుంది అనుకున్నాడంట. వాళ్ళ భార్య కూడా సరే అనిందంట. ఇంకెందుకులే స్వామి, మనం సంపాదించి సంపాదించి ఏం చేయబోతాం, ఎట్లా పిల్లలు వాళ్ళ బతుకులు వాళ్ళు బతుకుతున్నారు, మనల్ని ఎవరు పట్టించుకునే వాళ్ళు లేదు, పెద్ద సంపద ఉండదు మనకి, ఈ షాపులో నువ్వు గల్లా కాడ కూర్చుండే పని వద్దు, వచ్చిన వాళ్ళు వచ్చినట్టే అన్ని ప్రాణులు అయ్యే ప్రాణుల్ని అన్నింటినీ వదిలే, మూతేసి పెట్టుకుంటే ఆవులు వస్తే కొడతాం. ఇప్పుడు బండి ఉంటుందమ్మా, ఆవుకి ఇంటికాడ పూజ చేసిపోతారు, అడిగిపోతే అరటి పండు తింటే తిన్న గమ్మని ఉంటారా? ఇంటి దగ్గర పూజ చేసుకుంటుంది తల్లి. శుక్రవారము గోమాత మహాలక్ష్మిని పూజ చేస్తుంది, అక్కడ బండి పైన పండ్లు ఆకులు పెట్టుకొని అమ్ముతా ఉంది, అది వచ్చి తింటా ఉంటే తినమ్మా గోమాత అంటుందే.
ఇక్కడ పూజ చేసిన మహాతల్లి ఆడ కట్టెత్తుకొని పీకలు చూస్తుంది. అవునా కాదా? అది ఆమె ధర్మం కదా. ఆ విధంగా ఈమెం చేసిందంటే భార్యకి ఈ రోజు నుంచి నువ్వు గల్లాకాడు కూర్చోవద్దు, వచ్చిన గోవుల్ని కట్టెత్తుకొని కొట్టద్దు, అన్ని ప్రాణులు వదిలేయి, స్వేచ్ఛకి తినేసిపోని అంటే ఒక బోర్డు పడేసినాడు. సర్వజీవులకి వాళ్ళకి కావలసిన ఆహారం ఎత్తుకొని పోవచ్చు, ఇబ్బంది లేదు అని. తల్లి గోవు పోయింది, హాయిగా పప్పు దినుసులు తృప్తికి తినేసి వచ్చి పడుకునింది, రోడ్లో నెమరేసుకుంటా ఉంది. కుక్క పోయింది, బెల్లము కావాల్సింది తినే వచ్చింది. కోడి పోయింది, దానికి కావాల్సి తినే వచ్చింది. అన్నీ తినేసి వచ్చి హాయిగా పడుకొని నిద్రపోతున్నది. మానవుడు మొత్తం గోతాలకి వేసి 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 గుడ్లకి వేసి అంతకంత కూడా తినలా, ఏమీ తినలేదమ్మా. గోతాలకి వేసి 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 అలిచిపోయే ఆడే సొంగ చెల్లి పడిపోసినాడు వాడు. వాడిని పోయి నలుగురు ఎత్తుకొని బయటకు వచ్చినారు. అన్ని ప్రాణులు ఏం చేస్తున్నాయి? వాళ్ళకి కావలసినవి తృప్తిగా తిని హాయిగా నిద్రపోతున్నాయి. మానవుడు ఏం చేశాడు? అంత లగేజీలు చేసి చేసి నీరసం వచ్చి ఆడే పడిపోయినాడు వాడు. వాడిని ఎత్తుకొచ్చిందని మళ్ళీ నలుగురు కావాల, వాడిని బయట తెచ్చినారు. ఇప్పుడు మనకి ఏది బంధకారమైందమ్మా? ఆశే మనకు బంధం. ఆశ ఉండాలి. ఎట్లా ఆశ ఉండాలి? జీవించడానికి నేను తినాలి, తినేదానికి నేను జీవించకూడదు అని అంతవరకు ఆశ ఉండాలి తల్లి, అంతే కదా. ఒక భార్యతో ఉన్నటువంటి శ్రీరామచంద్రుడు ఆ ఒక భార్యను కూడా కోల్పోయి ఏకపత్ని వ్రతుడని బిరుదాంకితుడయ్యాడు. వెలలేని మంది భార్యలు ఉన్నటువంటి రావణాసురుడు మళ్ళీ సీత కోసం అన్వేషించి సీతను చెరబట్టి సర్వనాశనం అయ్యాడు. ఆశ ఏమన్నా తీరిందా? మరి ఈయనకేమన్నా ఇబ్బంది అయిందా? దీనికి కారణం ఏ వస్తువా? ఆశ, ఆశ, ఆశ. అందుకని మన పూజలో ఏం చెప్పాడు? ఆశలన్నీ కోసి నీ మెడలో వేస్తున్నాను గురువు గారు అటు వెళ్ళినాడు. మళ్ళీ ఆశలు ఉండొచ్చునా? ఈ పూలమాల వేయకూడదు. ఆశలన్నీ కోసి నీ మెడలో మాలగా వేస్తున్నాను గురుదేవా, ఈ రోజు నుంచి నాకు ఆశ లేనటువంటి స్థితిని నాకు కల్పించు. ఏమి చెప్పినా, ఏమి ఇనినా, ఏమి అనినా ఈ ఆశ అనేది ఉంటే నన్ను మనశ్శాంతిగా పెట్టదు, నాకు నెమ్మది అనేది ఉండదు అని మనకు తెలియబడింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.